హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మా పొలం దగ్గరకి ఎందుకు వచ్చానంటే మా పొలానికి రోగం వచ్చింది ఫ్రెండ్స్. దానికి మందు కొట్టడానికి వచ్చాం. ఆ మందులు చూడండి ఒకసారి మీకు చూపిస్తాను. ఆర్తిన్, వార్టాప్, ప్లాక్, ప్లాక్ అంటారు, లాకర్. లాకర్ అంటే తాళం కాదు, ఈ మందు లాకర్. ఓకేనా? దీన్ని కలుపుకునే విధానం, కొట్టే విధానం మీకు చూపిస్తాను, చూడండి. మన దగ్గర మనం తెచ్చుకున్నప్పుడు బ్లేడ్లు, కత్తులు, కడవలు పట్టుకురాం కాబట్టి మనం తాళాలు ఉన్నప్పుడు తాళాలతో ఇలా అంటే అలా దిగుతూనే ఉంటుంది. ఎందుకంటే మనకు అన్నీ తెలియదు కదా, ఒకటి ఉంటే ఒకటి ఉండదు. సో చూడండి, ఓ ఇలా ఇలా ఓపెన్ చేసుకునే విధానం. కాకపోతే మందులు కొట్టేటప్పుడు ఇలాంటి మాస్కులు, రుమాళ్ళు, కచ్చీపులు అలాంటి పెట్టుకోవాలి. ఎందుకంటే అందులో ఉండే దుమ్ము, ధూళి, బ్యాక్టీరియా మనకి హాని కలిగిస్తాయి. ఎందుకంటే ఇలాంటి మందులు పంటల కన్నా మనకే ఎక్కువ హాని చేస్తాయి. పంటల మీద అంతా పనిచేయవు, మనకి బాగా పనిచేస్తాయి. ఇది కలుపుకోవాలి. ఇది చక్కటి చిక్కటి పౌడర్ లాంటి మందు. ఇది ఈ చెంచాలు మందులకు వచ్చే చెంచాలు. మీరు బటాపై కూర గిన్నెలో జీలకర్ర వేస్తానికి, ఉప్పు వేస్తానికి తీసుకుపోవద్దు, వేస్ట్. ఇలాంటి కారపత్రాలు ఉంటాయి, కానీ ఇందులో ఉండేటి మనకి ఏం ఉపయోగపడదు. ఎందుకంటే మనం చదవం కాబట్టి. మన సేటు ఎదిరిస్తే అది పట్టుకొని వచ్చి కొట్టడం. అప్పుడప్పుడు ఇలాంటి అవసరం లేనప్పుడు ఇట్లా ఎడ్జి ఉంటుంది, ఎడ్జిని మనం ఇలా అన్నా కానీ ఇలా చినిగిపోద్ది. ఇంకా మిగిలింది లాస్ట్ క్లాక్. క్లాక్ క్లాక్ అంటారు. అంటే టైంకి పని చేస్తుందని ఆ మంది పేరు పెట్టారేమో. రైతులకి క్లాక్ అనక క్లాక్ అంటున్నారు. కానీ మందులు కొట్టేటప్పుడు జాగ్రత్త, మాస్కులు, రుమాలు అలాంటివి పెట్టుకోవాలి ఎప్పుడైనా.
ఇది చూడండి ఒకసారి కలర్స్ ఎలా ఉన్నాయో, సంక్రాంతికి ముగ్గులు వేసే కలర్ లాగా. ఒకటి రెండు మూడు. మన దగ్గర పెద్ద డబ్బా లేదు కాబట్టి చిన్న డబ్బాతో అడ్జస్ట్ అవుదాం. అన్నీ ఎకరానికి తైవాన్కి వచ్చేసి ఎనిమిది పంపులు, వారు అలానే కొట్టమన్నారు. ఎనిమిది పంపులు ఎనిమిది పంపులు అంటే మేము బకెట్లు పట్టుకొచ్చాం, చిన్న బకెట్లు. ఈ టంగన్ ఇలా నీళ్ళు పోసుకున్న తర్వాత ఇది బెదురుకు కట్టిన కర్రతోనే తిప్పుతూ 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 ఉంటూనే ఉండాలి. బాగా అందులో కలిసిపోవాలి. అంటే అక్కడక్కడ గడ్డలు గడ్డలు తిరిగి ఉంటాయి, అట్లాంటివి ఉండొద్దు. కావాలంటే ఇప్పుడు మీకు ఒకసారి రోగం చూపిస్తా చూడండి. అక్కడ ఎర్రగుందా, వాళ్ళ రంగు వేసినట్టు, అదే రోగం. తెచ్చుకున్న పెట్రోల్ని ఆ పంపు యొక్క మూత తీసి ఒకసారి పడతాను ఎందుకు ఇలా నిండేదాకా పోసుకోవడమే. అంటే నిండేదాకా అంటే మరి నిండిపోయేటట్టు కాదు, నేను ఏదో అలా ఫ్లోలో పోసేసా, మీరు అలా పోయకండి, ఆత్రం ఆగదు. అయ్యా అయ్యా అయ్యా. ఇలా నీళ్ళని ముందుగా బకెట్లో చేర్చుకొని మళ్ళీ వచ్చినాక ఒకటి ఇందులో ఒకటి ఇందులో ఒకటి.
ఏ తడిసిపోతాను.
గుడ్డ
సగం వచ్చిందా?
సగం నిండుతుంది రెండు బకెట్లకి.
నిండుతుందా? ఓకే, ఇలా అయితే సరిపోతుంది.